Hi bro.
Hi అన్న.
ఎలా ఉంది సీజన్ big boss 8? ఇంట్రెస్టింగ్గా ఉందా లేదంటే బోరింగ్గా ఉందా?
బోరింగ్గానే ఉందన్న.
ఎందుకు?
అసలు ఎవరు దేని గురించి ఆడుతున్నారు అనేది పర్టికులర్గా తెలియట్లేదు వాళ్ళకి. ఇప్పుడు యూట్యూబ్ ఇది బిగ్ బాస్ అనేది మనలో క్యారెక్టర్ ఏంటనేది పర్టికులర్గా రీజన్గా చూపించాలి. వాళ్ళు అది చూపించకుండా శృంగారాలు అవి ఏంటో కళలు చూపిస్తున్నారు. అవి అవసరం లేదు.
ఎవరు మెయిన్గా చూపించేది?
మనిషి వ్యక్తి
ఎవరు చూపిస్తున్నారు అనిపించింది?
కొంతమంది చూపిస్తున్నారులే.
అదే ఎవరు, ఏ కంటెస్టెంట్ అలా?
అవన్నీ ఏంది, నేను నువ్వేదో ఇస్తావని చెప్పేసి బిగ్ బాస్కి రాలే. నువ్వేదో నీ యాక్టింగ్ ఏంటి, నీ ప్రవర్తన ఏంటి, నువ్వు బిగ్ బాస్ చూడడం ఎందుకంటే నువ్వు మంచిగా నడుచుకుంటే నీలాగా 10 మంది నడుచుకోవాలనేలాగా నువ్వు బిగ్ బాస్లో చేయాలి. అది వదిలేసి నీతో పాటు 100 మందిని జడదింగుతున్నారు. అది మంచి డ్రెస్ కోడలేదు, ఇష్టానుసారం డ్రెస్సులు వేసుకుంటున్నారు. ఎవడు మమ్మల్ని ఎవడు ఏం చేయలేడు అని బరితెగించి బట్టలు విప్పుకొని తిరుగుతున్నారు. గవర్నమెంట్ అసలు దీనికి రెస్పాండ్ అవ్వదు. నాగార్జున గారు కూడా చెప్పరు. చూడు బాయ్స్ ఎంత నీట్గా ఉంటారు, షర్టు టీ షర్ట్ వేసుకొని మంచిగా ఉంటారు. ఇప్పుడు ఆ టీ షర్ట్ వేసుకోవడానికి కూడా విచిత్రంగా ఉంటుంది వాళ్ళకు. టీ షర్ట్ వేసుకోరు, కొద్దిగా వేసుకుంటే కొద్దిగా వేసుకోరు. ఇప్పుడు ఎవడు రెచ్చిపోవాలి దాన్ని చూసి? ఈ రేపులు జరుగుతున్నాయి, ఇవి జరుగుతున్నాయని దీని గురించి మాట్లాడడమే కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు నిలదీరే. మూవీ అయితే ఏదో మూవీ 3 గంటల్లో అయిపోద్ది, ఇది లైవ్ రోజు చూస్తుంటాం, చెడిపోతారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా వీళ్ళకి ఎలా పెంచారనేది అర్థమవుతలేదు.